హాయ్ ఫ్రెండ్స్, ఇది మెడిసినల్ వాల్యూ ఉన్న ఆకు అండి. గలిజేరు ఆకు అంటారు. ఇది తెలుపు రంగులోను ఎరుపు రంగులోను మనకు దొరుకుతుందండి. రెండిట్లోనూ పోషకాలు ఉంటాయండి ఒకే రకంగా. తెల్ల గలిజేరు ఆకు కొంచెము గ్రీన్గా, అంటే కాడలు అవి కొంచెం తెల్లగా గ్రీన్గా ఉంటాయి. అలాగే ఎర్రదానికి వచ్చి కొంచెం మెరూన్ కలర్లో ఉంటాయండి కాడలు అవన్నీ. ఆకులు మాత్రం రెండు ఒకటిగానే అనిపిస్తుంది మనకి. ఈ గల్జేరాకి పున పునర్నవ అని కూడా ఇంకొక పేరు ఉందండి. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క రకంగా పిలుస్తారు. దీంట్లో మెడిసినల్ వాల్యూస్ ఎక్కువగా ఉంటాయండి. ఇది మనకు ఆవు పేడ అది వేస్తాం కదండి ఎరువు, దాంట్లో నుంచి పుష్కలంగా వస్తుంది. బాగా హెల్తీగా పెరుగుతుందండి. వీటి సీడ్స్ కూడా మనకి ఆవాలు ఉన్నట్టుగా ఉంటుంది సీడ్స్. పేడలో నుంచి బాగా రావడం వల్ల హెల్తీగా పెరుగుతుందండి ఆకు. పొడవు పొడవుగా వస్తుంది. మనం కట్ చేయకుండా వదిలేస్తే చాలా పొడవు పెరిగిపోతూ ఉంటుంది. ఇది చూసారా అండి, ఎర్రది కట్ చేయలేదు, చాలా హైట్ వచ్చేసింది. అట్లా నేల మీద పాక్కుంటూ వెళ్ళిపోతుందండి. చూడండి ఎంత పొడవు ఉందో, కింద పెట్టినాను నేను. అట్లా ఇంకా కట్ చేయకుండా ఉంటే ఇంకా కూడా పెరుగుతూ పోతుందండి. అలాగే నేల మీద పాక్కుంటూ వెళ్ళిపోతుంది. ఎప్పటికప్పుడు మనం కోసేస్తూ ఉంటే లేతగా ఉంటుంది. కాడలు కూడా వేసుకోవచ్చండి. ఇది పప్పులో వాడుకోవచ్చు, పొడి కూరలాగా కూడా చేసుకోవచ్చండి. దీని సీడ్స్ కలెక్ట్ చేసి మనం వేసినామంటే ఫస్ట్ వచ్చినంత హెల్తీగా అయితే రాదండి. ఎందుకంటే ఇది పేడలో నుంచి రావడం వల్ల ఫస్ట్ టైము హెల్తీగా వస్తుంది. ఆ తర్వాత వచ్చే సీడ్స్ అంత హెల్తీ ఆకుగా కూడా రాదండి. మనం వేసిన తర్వాత ఫస్ట్ టైం వచ్చేది బాగా వస్తుంది. దాన్ని కట్ చేస్తూ ఉంటే మళ్ళీ ఆకులు పెట్టుకుంటూ వస్తుందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.